ప్రపంచంలో అత్యంత రహస్యమైన ప్రదేశాలు. Number 1, crooked forest. ఈ ఫారెస్ట్ పోలాండ్ లో ఉంది. ఇక్కడ చెట్లన్నీ వంకర తిరిగి ఉంటాయి. ఈ చెట్లు ఉన్న ప్రాంతంలో భూమిలో ఏదో ప్రత్యేకమైన గ్రావిటీ ఉందని, దానివల్లే చెట్లు పైకి స్ట్రైట్ గా కాకుండా ఇలా వంకరగా పెరుగుతాయని అంటారు. నెంబర్ 2, బ్రాన్ క్యాసిల్. దీన్నే డ్రాకులా క్యాసిల్ అని కూడా పిలుస్తారు. ఇది రొమేనియాలో ఉంది. చూడ్డానికి అందంగా కనిపించినప్పటికీ రాత్రులు ఇక్కడ వింత శబ్దాలు, ఎవరో ఉన్నట్లు వింత ఆకారాలు కనిపిస్తాయంట. Number 3, Nazca lines. పెరూలోని నాస్కా లైన్స్ డిజైన్ లో 800 స్ట్రైట్ లైన్స్, 300 జియోమెట్రిక్ లైన్స్, 70 యానిమల్స్ అలాగే ప్లాంట్ డిజైన్స్ ఉన్నాయి. వీటిని మనుషులే గీసారా లేదంటే ఏదైనా అడ్వాన్స్ సివిలైజేషన్ గీసాయా అనేది ఇప్పటికీ తెలియదు. Number 4, Kailash temple. ఈ పురాతనమైన ఆలయాన్ని కేవలం ఒక సింగిల్ రాక్ నుండి నిర్మించారు. ఈ టెంపుల్ 756, 773 AD నాటిది. అయితే ఆ రోజుల్లో భూమిపైన ఒక రాతిని ఇంత అందంగా ఎలా చెక్కగలిగారన్నది సైంటిస్టులు కూడా అంతు చిక్కని రహస్యం. Number 5, area 51. Area 51 భూమిపైన అత్యంత రహస్యమైన ప్రదేశాలలో ఒకటి. ఈ ప్రాంతం ఏలియన్స్ కి సంబంధించిందని అంటుంటారు. ఈ సీక్రెట్ ని రివీల్ చేయాలనుకున్న చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. Number 6, Bermuda triangle. ఈ ప్రాంతానికి సంబంధించి ఎన్నో కథలు ఉన్నాయి. ఇక్కడ షిప్లు, మనుషులు, ఏరోప్లేన్స్ అన్ని అదృశ్యమవుతాయని చెప్తారు. Number 7, Bhangarh fort. Indian archaeology survey దీన్ని ఇండియాలోని మోస్ట్ హాంటెడ్ ప్లేస్ గా పరిగణించింది. సూర్యాస్తమయం తర్వాత దీని లోపలికి ఎవరిని అనుమతించరు. ఒకవేళ ఎవరైనా వెళ్తే వాళ్ళు కనిపించకుండా పోతారని స్థానికులు అంటున్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం please subscribe to our channel.